హలో అండి. నేను అమెరికా వెళ్ళటానికి ముందు రోజున ఇలా ఫ్రిడ్జ్ బాక్సులు స్క్రాప్‌లో దొరుకుతాయి కదా! వేస్ట్ బాస్కెట్లు ఇలా అవి అవి తీసుకొచ్చి ఇలా కట్ చేసి కిచెన్ వేస్ట్ వేయటానికి వీలుగా ఉంటుందని ఇలా కట్ చేసి మూతలాగా రెడీ చేసి పెట్టుకొని, దాని లోపల ఒక హోల్స్ పెట్టేసి ఎక్కడైనా వాటర్ ఉంటే వెళ్ళటానికి అలా అలా పెట్టేసేసి, మా దగ్గర ఉన్న ఎండాకులన్నీ కలెక్ట్ చేసినవి, మొక్కలు కట్ చేసినవి, ఇంకా వెళ్ళిపోతున్నాను కదా అని చెప్పి అవన్నీ తీయటం జరిగింది. ఎక్కడన్నా ఇలాంటి ప్లాస్టిక్ వైర్లు లాంటివి ఉన్నా కూడా తీసేసుకోవచ్చు. మా ముందు రోజు మా డ్రైవరు రైతు బజార్కి వెళ్తే అక్కడ ఏదో కరివేపాకు చాలా ఎక్స్ట్రా ఉండిపోయి వాళ్ళు మరుసటి రోజు సెలవు అని చెప్పి బయట పడేశారంట రైతు బజార్లో. అదంతా తెచ్చాడు. ఆ 2 బస్తాలు ఎంతో తెచ్చేసాడు. అలా గ్రీన్స్ అన్నీ వేసేసి దాని మీద మళ్ళీ ఎండాకులు, మీరు పచ్చి ఆకులు ఎన్ని వేస్తారో గ్రీన్స్ ఎన్ని వేస్తారో అన్నీ ఎండాకులు వేసేయాలి. ఎండాకుల మీద కొంచెం తొందరగా ఇవి అవుతుందని చెప్పి పుల్ల మజ్జిగ వేస్తాను. పుల్ల మజ్జిగ మొక్కలకు కొడదామని ఉంచాను, అది ఉండిపోయిందనమాట. లాస్ట్లో పైన మళ్ళీ మట్టి వేసేసి గట్టిగా అదిం పెట్టేసేయాలి. గట్టిగా నొక్కేసేస్తే మీకు తొందరగా బ్రేక్ అవుతుంది అనమాట. ఈ పుల్లగ మజ్జిగ వల్ల కూడా మనకి ఎండాకులు పచ్చాకులు కూడా తొందరగా ఎరువుగా మారటానికి టైం తక్కువలోనే ఎరువుగా మారిపోతుంది. నేను అలా అనుకుని అన్నీ వేసేసి మళ్ళీ రెండో లేయర్ కూడా వేసాను అనమాట. రెండో లేయర్ కూడా సేమ్ వేసాను. ఇదంతా పనసకాయ తొక్కులు కట్ చేసి, కూర పనస కట్ చేసి బయట పడేశారంటే అవన్నీ కూడా తెచ్చేసాం అనమాట. మన దగ్గర కూడా చెత్త వేసుకోవచ్చండి, అక్కడి నుంచే తెచ్చుకోవాల్సిన పని లేదు. మన దగ్గర ఒక 2-3 రోజులు కొంచెం ఎక్కువ కలెక్ట్ చేసుకుని ఇలా చేసుకోవచ్చు. మళ్ళీ పైన మళ్ళీ ఎండాకులు సేమ్ అలాగే అనమాట. ఇది ఒకటి ముందు ఒకటి వెనక వేయొచ్చు. మళ్ళీ కూడా పుల్ల మజ్జిగని అలా వేసేసుకుని తొందరగా అవటం కోసం, లేకపోతే గోమూత్రం ఉన్నా సరే వేసినా కూడా బాగానే వస్తుంది. నా దగ్గర మట్టి కూడా కుండీలు బోల్డ్ అన్ని తిరగేసేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇంకా వెళ్ళిపోతున్నాం కదా ఏం మొక్కలు వేయమని చెప్పి ఆ మట్టి అంతా కూడా పోసేసి ఇలా మూత పెట్టేసాను అనమాట. చూడండి, నేను వచ్చిన తర్వాత ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత అనమాట ఇలా లోపలికి వెళ్ళిపోయింది చూసారా. లోపలికి వెళ్ళిపోయి మట్టి అంతా చక్కగా అడుక్కెళ్ళిపోయి ఎరువుగా మారిపోయి ఆకులు పుల్లలు తప్ప, పుల్లలు అక్కడక్కడ ఉన్నాయి కానీ పెద్ద పెద్దవి మిగతా అన్నీ ఇలా చూడండి అసలు ఎంత బాగా అయిపోయిందంటే అసలు ఆ లేయర్ లేయర్లు వేసి గట్టిగా నొక్కేటప్పటికి అదంతా కూడా గట్టిగా ఉంది చూసారా. ఇలా పట్టుకుని చిదిపితే మాత్రం పొడి పొడిగా భలే ఉంది అసలు, పట్టుకుంటుంటే ఉంది అసలు ఎక్కడ వాసన కానీ పురుగు కానీ ఏమి లేదండి. మధ్యలో వర్షాలు అవి కూడా బాగా వచ్చాయి ఆ సీజన్లో. వచ్చినా కూడా పైన మూత ఉండటం వలన ఏమీ అవ్వలేదన్నమాట. మధ్యలో కలపటం కానీ ఎలాంటి పని లేకుండా అనమాట. హాయిగా దానంతటికి అదే ఎరువు చక్కగా రెడీ అయిపోయింది. ఇది ఒక నల్ల బంగారం మనకైతే మాత్రం. ఈ టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళకి ఇంతకంటే ఇంకేం కావాలో చెప్పండి. దీన్ని నేను మళ్ళీ ఎరువు వేస్తున్నంతసేపు చూస్తున్నంతసేపు కూడా నాకు చాలా ముచ్చటగా అనిపించింది. నేను అమెరికా వెళ్ళినందుకు మొక్కలు అక్కడక్కడ పోయినందుకు బాధ ఉన్నా ఇది చూసుకుని మాత్రం చాలా ఆనందం వేసింది. ఎందుకంటే చాలా ఎరువు అండి, బోల్డ్ మొక్కలకు వస్తుంది. ఇంకొక బాక్స్ కూడా ఉంది, అదేమైందో నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. చివరికంటా చూడండి వీడియో, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇలా చక్కగా అన్ని టమాటా మొక్కలకి, నేను అన్ని మొక్కలకి వేయటం నేను చూపించట్లేదు, లాంగ్ వీడియో అయిపోతుందని చెప్పేసి నా మొక్కలకి సరిపడా కొత్త మొక్కలన్నిటికీ కూడా చక్కగా వేసుకోవటానికి పనికొచ్చింది.
కింద నుంచి ఎరువు తీసేసుకుంటాము, మళ్ళీ పైనుంచి మనం లేయర్ లేయర్గా సేమ్ ప్రొసీజర్ మళ్ళీ వేసేసి గట్టిగా నొక్కి పెట్టేసేసి మట్టి పోసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా దీనిలో ఎలాంటి కోకోపిట్ కానీ ఎరువు కానీ ఇంకా ఈ మట్టి కానీ కలపవసరం లేదండి. మొత్తం ఇదే వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. మనం కింద తయారవుతూ ఉంటుంది, పైనుంచి మనం వేసుకుంటూ ఉంటాం అనమాట ఎప్పటికప్పుడు. చూసారుగా ఎంత బాగుందో, ఎలాంటి వాసన లేకుండా మీకు పురుగులు రాకుండా ఈజీగా చేసేసుకోవచ్చు టెర్రస్ గార్డెన్ వాళ్ళకి. కాకపోతే కొంచెం ప్లేస్ ఉండాలి, పైన గట్టిగా మూత ఉంటే వర్షం నీళ్ళు కానీ ఏమి వెళ్లకుండా తొందరగా తయారవుతుంది. రెండో బాక్స్ ఉందన్నారు కదా, చూసారా ఎంత బాగుందో. ఇది టెర్రస్ గార్డెన్ వాళ్ళకి బంగారంతో సమానం అండి. మనకి ఎరువు ఎంత బాగుందో కదా, మీకు కూడా నచ్చింది అనుకుంటా.